ఏదైనా ఒక్కడితోనే మొదలవుద్ది. ఆడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, దెబ్బకి తిరుగు లేదు.
Big class అండి, real legend, real legend.
మావాజీ కొంచెం ముందు నరేష్ మావాజీ.
మేడం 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 రాలేదు కదా. చలో తినాలి, అట్లా చేతిలో పట్టుకోవద్దు టైగర్.
Big class, big class, real legend మన ఖమ్మం తెలంగాణ టైగర్.
చలో
జై మాజీ, గుడ్ మార్నింగ్ మాజీ. టార్గెట్ విన్ కావటానికి కారణం ఏంటంటే ఫీల్డ్ వర్క్ మాది. ఫీల్డ్ వర్క్ అనేది ప్రతిరోజు ఫీల్డ్ వర్క్ లో ఉండడం, ఒక గంట గానీ రెస్ట్ లేకుండా నైట్ గిట ట్వంటీ ఫోర్ అవర్స్ అనుకోవాలి. ఇక నైట్ గిట ఇప్పుడు చిన్న మాధురి చెప్పినట్టు నిద్ర పట్టట్లేదు అసలు. పడుకుంటే రెండు మూడు అవుతుంది మాధురి పడుకునే వారికి. అట్లా ఫీల్డ్ వర్క్ చేస్తాను. పొద్దున్న పొద్దున్న లేస్తే ఎటు ఫీల్డ్ వర్క్ పెట్టుకోవాలి, ఎవరికి ఇవ్వాలి షెడ్యూల్ అనేది సాయంత్రం పూట డిసైడ్ చేసుకోవటం, పొద్దున్నే వెళ్ళిపోవటం, అట్లా చే అట్లా చేస్తున్నాం కాబట్టి ఈ రోజు నేను టార్గెట్ విన్ అయినా. నెక్స్ట్ వారంలో లెఫ్ట్ ఒకరు రైట్ ఒకరు విన్నులో దగ్గరలో ఉన్నారు మాకు, వాళ్ళని కూడా తెలుస్తాం మాకు. Thank you thank you.
చలో గ్రేట్, కంగ్రాచులేషన్. సో Tiger వచ్చేసి నేను చూస్తున్నామంటే లాస్ట్ మూడు కాంటెస్ట్లు, మూడా
ఫస్ట్ రెండు విన్ అయ్యింది మాది.
లాస్ట్ మూడు కాంటెస్ట్లుగా ఒక్క డీడీ రెండు డీడీలతో మిస్ అయ్యాడు. Just one D D, two D D, three D Ds అట్లా మిస్ అయ్యాడు. ఈసారి అందరికన్నా ముందే కొట్టేశాడు అన్నట్టు. సో కాబట్టి కంటిన్యూస్ ఇదే రకంగా విన్నా ఉంటాయి. కంగ్రాచులేషన్. చలో కూర్చోండి, చలో కూర్చోండి.
ఛాంపియన్ గురించి చెప్పండి.
ఎస్, మర్చిపోయా మాది సంతోషంలో అసలు. ఛాంపియన్ ట్రోఫీ సార్ ఖచ్చితంగా మా ఖమ్మం టీమే కొడతాం మాకు.
ఈసారి కాసుకొని కూర్చొని అందరూ
కమిట్మెంట్ మాకు, నా కమిట్మెంట్ మాకు.
మిగతా టీం అందరూ కాసుకొని కూర్చొని కాదు.
ఏం కాదు మాకు, అందరు ఒక్క వైపు వచ్చినా నేను ఒక్కను ఒక వైపు ఉన్నా. సో డెలివరీ చేసే సత్తా నా దగ్గర ఉంది మాకు, ఖచ్చితంగా.
చలో గ్రేట్, ఆల్ the best. చలో
Thank you మాకు.
Thanks.
Tiger ఇంకొక మెయిన్ విషయం మాట్లాడాలి. ఇప్పుడు ఆయన షూటింగ్ వచ్చే లోపల.